హంపీలోని ఒక అందమైన సహజ గుహ సుగ్రీవ గుహ. ఒకప్పుడు పౌరాణిక వానర యోధుడు సుగ్రీవుడి నివాసం. ఈ గుహ ప్రకృతి అద్భుతానికి నిదర్శనం. అద్భుతమైన చరిత్రతో నిండిన ఈ గుహ హంపీకి ప్రధాన ఆకర్షణ. సుగ్రీవుని గుహ పురాణం భారతీయ పురాణాల ప్రకారం రాక్షసరాజు రావణుడు అపహరించిన తర్వాత సీతాదేవి తన ఆభరణాలను జారవిడిచిన ప్రదేశం ఈ సుగ్రీవుని గుహ. సుగ్రీవుడు ఆభరణాలను దాచడానికి గుహను ఉపయోగించాడు. ఐదు వేల సంవత్సరాల తర్వాత నాసా శాస్త్రవేత్తలు సుగ్రీవుని గుహను కనుగొన్నప్పుడు ఏం జరిగిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ సంఘటనను, సాక్ష్యాలను చూసి కేవలం సైన్స్నే నమ్మే శాస్త్రవేత్త కూడా సనాతన ధర్మానికి భక్తుడయ్యాడు. మీరు కూడా రామాయణాన్ని నమ్మేవారైతే ఈ వీడియోను లైక్ చేయండి, కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. రామాయణంలో ఎన్నో పాత్రల ప్రస్తావన కనిపిస్తుంది. ఆ పాత్రలు వేటికవే చాలా ప్రత్యేకమైనవి, ముఖ్యమైనవి. దశరథ రాజుతో పాటు అతని ముగ్గురు తల్లులు, గురు వశిష్ఠ, జనక మహారాజు, విభీషణుడు, అంగదుడు, అనేక ఇతర పాత్రలు కూడా రామకథతో ముడిపడి ఉన్నాయి. వారిలో ముఖ్యమైన వాడు సుగ్రీవుడు, కిష్కింధరాజు, రఘురాముడి మిత్రుడు. రావణుడు సీతను అపహరించిన తర్వాత ఆమెను శోధించే సమయంలో రాముడు ఋష్యమూక పర్వతంపై సుగ్రీవుని కలుసుకున్నాడు. వాళ్ళు కలుసుకున్న ఆ గుహ ఇప్పటికీ అక్కడ ఉంది. కలియుగంలో ఈ ప్రదేశాన్ని ఏ పేరుతో పిలుస్తారు మరియు ఈ రోజు కూడా ఆ స్థలాన్ని సందర్శించవచ్చా? ఈ పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నాము. నాసా శాస్త్రవేత్తలు సుగ్రీవుని గుహను అన్వేషించిన సంవత్సరాల తర్వాత ఏం జరిగింది? రామాయణం కేవలం ఊహ మాత్రమే అని చెప్పుకునే వారి ముఖం మీద పెద్ద చెంపదెబ్బ కొట్టినట్టుగా ఒక సాక్ష్యం వారికి లభించింది. అయితే సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై ఎందుకు నివసించాడనే ప్రశ్న తలెత్తుతుంది. అతను ఒక రాజు అయినప్పటికీ అతను పర్వతం మీద నివసించేవాడు. వాలి తన సోదరుడు సుగ్రీవుని హింసించినప్పుడు అతను తన రాజసభను వదిలి ఋష్యమూక పర్వతంపైకి వెళ్లాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు ఈ పర్వతం పైన ఋషి మాతంగ్ ఆశ్రమం ఉండేది. మాతంగ్ మహర్షి ఆశ్రమాన్ని వాలి అపవిత్రం చేయడం వల్ల ఆయన వాలికి శాపమిస్తాడు. వాలి ఈ పర్వతం దగ్గరకు ప్రవేశించిన వెంటనే అతను చనిపోతాడని శాపమిచ్చాడు. ఇక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద ఆశ్రయం పొందవలసి వచ్చింది. వాలి ఈ ప్రదేశానికి ఎప్పటికీ రాడు అని అతనికి తెలుసు. అలాంటి సుగ్రీవుని గుహ ఈ ప్రదేశంలోనే కనిపిస్తుంది. రామాయణంలో ఋష్యమూక పర్వతంపై ప్రస్తావన ఉంది. ఈ రోజున ఆ ప్రదేశం కర్ణాటక రాష్ట్రంలోని హంపి నగరంలో ఉంది. హంపి ఒకప్పుడు ప్రసిద్ధ విజయనగర సామ్రాజ్యానికి రాజధాని. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వానరులు నివసించేవారు. రాజు వాలి సుగ్రీవుల రాజధాని కిష్కింద నగరం.
రామాయణంలోని ఎన్నో అంశాలు, రాముడి రాకకు సాక్ష్యంగా ఉండే అనేక సాక్ష్యాలు మనకు ఈ గుహ చుట్టూ కనిపిస్తాయి. సుగ్రీవుడు ఈ గుహలో చాలా ఏళ్లుగా నివసించాడు. ఆ గుహనే నేడు సుగ్రీవుని గుహగా పిలుస్తున్నారు. తుంగభద్రా నది ఒడ్డున ఉన్న ఈ ప్రాంతం చాలా సుందరమైనది. ఇప్పటికీ ఈ గుహను సందర్శించేటప్పుడు మనం రామాయణ కాలానికి వచ్చామా అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఇది నిజంగా సుగ్రీవుని గుహ అని కొందరు నమ్మనే నమ్మరు. కొంతమంది రామాయణాన్ని ఒక ఫ్యాంటసీగా కూడా భావిస్తారు. కానీ ఈ వీడియో ముగిసిన వెంటనే వాళ్ళు కూడా చాలా చేంజ్ అవుతారు. ఎందుకంటే ఒక నాసా శాస్త్రవేత్త ఈ గుహకు వచ్చినప్పుడు అతనికి గూస్ బంప్స్ వచ్చాయి. ఒకప్పుడు నాసాలో పనిచేసిన డేనియల్ జోసెఫ్ అనే విదేశీ శాస్త్రవేత్త భారత పర్యటనలో ఉండగా ఆ రోజు పవిత్రమైన దీపావళి పండుగ వచ్చింది. ఓ నగరంలో జరిగిన రామ్లీలా కార్యక్రమాన్ని చూశాడు. భాష హిందీ కావడం వల్ల ఆ నాటకం పెద్దగా అర్థం కాకపోయినా పాత్రలన్నీ చాలా ఆసక్తికరంగా ఉండడంతో రామాయణం గురించి మరింత సమాచారం సేకరించాలి అనుకున్నాడు. అతడు దేవుణ్ణి నమ్మలేదు, కానీ దేవుడే అతన్ని తన ఆశ్రయంలోకి పిలుస్తున్నట్టుగా అనిపించింది. రామాయణం మొత్తాన్ని ఆంగ్లంలోకి అనువదించడం ద్వారా అర్థం చేసుకున్నాడు. ఇక ఆ సంఘటన మొత్తం తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. వారింకా లోతుగా నిజాన్ని తెలుసుకోవాలి అనుకున్నారు. అతను ఒకప్పుడు ప్రసిద్ధ నాసా శాస్త్రవేత్త. ఈ ఘటనపై పరిశోధనలు చేసి అందరి ముందు నిజానిజాలు తెలవాలనుకున్నాడు. అదే క్రమంలో తనకు అత్యంత సమీపంలో ఉన్న కర్ణాటకలోని హంపి నగరమే మొదటగా కనిపించింది. అదే సమయంలో దానికి సంబంధించిన ఎన్నో విషయాలు కూడా లభించాయి. రామాయణ కాలం కాబట్టి డేనియల్ జోసెఫ్ అన్నిటికంటే ముందుగా అక్కడికి వెళ్ళి పరిశోధన చెయ్యాలి అనుకున్నాడు. ఆ తర్వాత అతను వెంటనే సుగ్రీవుడి గుహకు బయలుదేరాడు. అతను కర్ణాటకలోని హంపి నగరానికి చేరుకున్నప్పుడు ఆ గుహ నిజంగా అతన్ని ఆశ్చర్యపరిచింది. ఆ ప్రదేశం తనకు ఏదో మాయాజాలంలా అనిపించింది. అతను ఎన్నో శతాబ్దాల క్రితానికి తిరిగి వెళ్ళినట్టు అనిపించింది. సుగ్రీవుడు గుహలోకి ప్రవేశించగానే శ్రీరాముడు, సోదరుడు లక్ష్మణుడి పాదముద్రలు కనిపించాయి. అలాగే ఆ గుహ లోపల వివిధ రీతుల్లో అనేక విషయాలు రాసినవి దొరికాయి. గుహలో కొంత భాగాన్ని ప్రభుత్వం ఎప్పుడో మూసేసింది. ఎందుకంటే ఆ భాగంలో ఎన్నో అనేక రహస్యాలు, అద్భుతాలు ఉన్నాయని చెప్పింది. డేనియల్ ఒక శాస్త్రవేత్త. అతను ఆ ప్రాంతానికి వెళ్ళి నిజాన్ని తెలుసుకోవాలి అనుకున్నాడు. రామాయణానికి సంబంధించిన ఆ గుప్త సాక్ష్యాలను అందరి ముందు పెట్టాలనుకున్నాడు. కానీ కొందరు అధికారులు లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. కానీ డేనియల్ ఒప్పుకోలేదు. అతను చాలా మొండిగా ఉన్నాడు. అతను ఆ భాగంలో పరిశోధన చేయాలనుకున్నాడు. దానికోసం రాత్రివేళ అత్యంత అనుకూలమైందిగా భావించి రాత్రి ఒంటి గంటకు అవకాశం దొరకబుచ్చుకుని అతను సుగ్రీవుని గుహలోకి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడెవ్వరూ లేరు. ఎలాగోలా ఆ ప్రాంతంలోకి ప్రవేశించి పరిశోధనలు చేయడం ప్రారంభించాడు. చాలా చోట్ల వెతికినా ఆ రాత్రి ఏమీ కనిపించకపోవడంతో చాలా నిరాశ చెంది రామాయణాన్ని మనసులోనే ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ఇవి మనుషులు సృష్టించిన తప్పుడు కథలని వారు భావిస్తున్నారు అనుకున్నాడు. రామాయణం లాంటిది నిజంగా ఏమీ లేదు. కానీ మరుసటి రోజు రాత్రి అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక ప్రత్యేక శక్తి అతన్ని సుగ్రీవుని గుహకు వెళ్ళమని ఆదేశించింది.
పడమటి భాగంలో తవ్వి చూస్తే అక్కడ ఒక అద్భుతం దొరుకుతుంది అని చెప్పింది. ఆ భాగంలో జరిపిన తవ్వకాల్లో ఆయన అక్కడి నుండి చాలా పురాతన కాలం నాటి అపురూపమైన వజ్రం కనుగొన్నారు. ఆ వజ్రానికి ఎన్నో శతాబ్దాల నాటి చాలా పెద్ద చరిత్ర ఉందని అనిపించింది. అదే సమయంలో అదనపు భాగంలో పరిశోధన చేస్తున్నప్పుడు వారు భూమిపై మరొక భారీ ప్రపంచాన్ని చూశారు. ఇది వాస్తవానికి హనుమాన్ మహారాజ్ పాదముద్రలుగా కనిపించింది. డేనియల్ తనతో ఆ వజ్రాన్ని తీసుకొచ్చి దానిపై పరిశోధన చేయడం ప్రారంభించినప్పుడు షాకింగ్ ఫలితాలు వెలువడ్డాయి. ఆ పరిశోధనలో ఆ వజ్రం దాదాపు ఆరు వేల సంవత్సరాల నాటిదని తేలింది. ఇది రామాయణ కాలం నాటిది. ఒక పుస్తకం ఆధారంగా చూస్తే ఈ వజ్రాన్ని రాజులు, మహారాజులు ఆ సమయంలో వాళ్ల కిరీటాల్లో ఎక్కువగా ధరించేవారు. కోతి జాతుల ప్రజలు కూడా తమ కిరీటాలకు ఇలాంటి వజ్రాలను జత చేస్తారు. ఈ వజ్రం ఒక రకంగా కోతులకు సంబంధించింది అని చెప్పొచ్చు. అందులోనూ సుగ్రీవుడు వానర జాతికి చెందినవాడు కూడా. కాబట్టి సుగ్రీవుని గుహలో ఈ రకమైన వజ్రాన్ని కనుగొనడం పెద్ద ఆవిష్కరణ అని చెప్పొచ్చు. ఆ తర్వాత క్రమంగా ఆ శాస్త్రవేత్త రామాయణాన్ని నమ్మడం మొదలుపెట్టాడు. తర్వాత అతను శ్రీలంకలోని అశోక వాటికకు వెళ్ళాడు. అక్కడ పద్నాలుగు సంవత్సరాలు సీతమ్మ తల్లిని ఉంచారు. రామాయణంలో పేర్కొన్న అశోక వాటిక ఇప్పటికీ శ్రీలంకలో ఉంది. దాన్ని సీతా ఎలియా అని పిలుస్తారు అంటూ చెప్పాడు. ఈరోజు అదే స్థలంలో ఒక ఆలయం కూడా ఉంది. మరియు ఇక్కడే హనుమాన్ మహారాజ్ శ్రీరాముని ఉంగరాన్ని సీతామాతకు ఇచ్చాడు. అశోక వాటిక అనే పేరు ప్రకారమే అక్కడ చాలా అశోక వృక్షాలుండేవి. వాటిని నేటికి కూడా మనం చూడొచ్చు. అశోక వాటిక రామాయణానికి సజీవ సాక్ష్యం. రామాయణంలో రామసేతు వర్ణన ఉంది. దీనిని ఆంగ్లంలో ఆడమ్స్ బ్రిడ్జ్ అని పిలుస్తారు. కానీ దానిని ప్రేమకు చిహ్నంగా భావిస్తారు చాలామంది. తమిళనాడు భారతదేశం యొక్క ఆగ్నేయ తీరంలో రామేశ్వరం ద్వీపం మరియు శ్రీలంక వాయవ్య రీతిలో మన్నార్ ద్వీపం మధ్య ఒక గొలుసును చూడొచ్చు. భౌగోళిక పరమాణువు ఈ వంతెన ఏ సమయంలో అయినా భారతదేశం శ్రీలంకను కలిపేదిగానే ఉంటుంది. ఇది ముప్పై కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అలాగే స్పేస్ నుంచి కూడా సులభంగా చూడొచ్చు. నేటికి సనాతన ధర్మం ఈ రామసేతు అద్భుతాన్ని చెప్తూనే ఉంటుంది. దీనిని శ్రీరాముడు స్వయంగా మరియు వానర సైన్యం కలిసి సృష్టించారు. అదే సమయంలో శ్రీలంక రామాయణ పరిశోధన కమిటీ శ్రీలంకలో నాలుగు విమానాశ్రయాలను కనుగొన్నట్టు కూడా పేర్కొంది. రావణుడు తన విమానాలను ఈ ప్రదేశంలో తిరిగేవాడని, రామాయణంలో వివరించిన లంక నిజానికి శ్రీలంక అని, ఇక్కడే ఆ నాలుగు విమానాశ్రయాలను కనుగొన్నామని కమిటీ చైర్మన్ అశోక్ చెప్పారు. రావణుడు తన పుష్పక విమానంతో సహా అనేక ఇతర విమానాలను ల్యాండ్ చేయడానికి ఎయిర్పోర్టుగా ఉపయోగించారు. శ్రీలంకలో ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. రామాయణంతో ముడిపడి ఉన్న అనేక ఆధారాలున్నాయి. భారతదేశంలో కూడా రామాయణ కాలంతో సంబంధం ఉన్న సుగ్రీవుని గుహతో సహా అనేక ఇతర ప్రదేశాలున్నాయి. అంటే శ్రీలంకతో భారత్కు ఉన్న అనుబంధం ఇందులో నిజమెంతో రుజువైంది. నిజానికి రామాయణం కల్పన కాదు, సత్యం. మీరు కూడా రామాయణం నిజమని విశ్వసిస్తే దిగువ కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.